మన దగ్గర బకెట్ బిర్యానీలు తీసుకెళ్తూ ఐదు ఫ్రై పీసులు, ఐదు దమ్ పీసులు తీసుకెళ్ తీసుకెళ్తూ బకెట్ బిర్యానీ చాలా ఫేమస్ అయింది, మీకు తెలిసిందే కదా. అలానే మన కస్టమర్లు కూడా లోనకి కామెంట్ పెట్టారు, అన్న మేము బిర్యానీకి వచ్చినప్పుడు మాకు కూడా ఫ్రై పీస్ ఒక దమ్ పీస్ అని చెప్పి చెప్పారు. సరే అండి, మీకు ఇష్టం వచ్చినట్టు దమ్ పీస్ కావాలంటే దమ్ పీసు, ఫ్రై పీస్ కావాలంటే ఫ్రై పీస్ ఇస్తాము. కొంతమంది కూలి పని చేసేవాళ్ళు, పొలాల నుంచి వచ్చేవాళ్ళు ఒక బిర్యానీ తీసుకొని రెండు రెండు బిర్యానీలకి అమౌంట్ లేక ఒకళ్ళకేమో ఫ్రై పీస్ తినాలనిపించింది, ఇంకోళ్ళకేమో దమ్ పీస్ తినాలనిపించింది. వాళ్ళ కోసం అయినా కానీ ఒక ఫ్రై పీస్ ఒక దమ్ పీస్ ఇవ్వాలి, వాళ్ళు సాటిస్ఫైగా తినాలి అని చెప్పి నేను వాళ్ళకి ఎలా కావాలంటే ఆ బిర్యానీ ఇస్తామండి. ఇం మన దగ్గర కర్రీ బిర్యానీకి ఆ పిచ్చ క్రేజ్ ఉందండి. సాయంత్రం నాలుగు ఐ నాలుగు ఐదింట్లోపే కర్రీ అంతా అయిపోయి మన దగ్గర అన్న కర్రీ లేదా కర్రీ లేదా అని చెప్పి సాయంత్రం వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం ఇవాళ నుంచి సాయంత్రం పూట కూడా మళ్ళీ స్పెషల్గా చికెన్ కర్రీ చేపిస్తున్నాము. ప్రతిరోజు two times morning evening chicken curry చేపిస్తున్నాము. Starters అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం.